భక్తి, విశ్వాసము, సేవా మనసుతో చేసిన ప్రతి విరాళము ఏడుకొండలవాడి సన్నిధిలో అర్థవంతమవుతుంది. ఇక్కడ భక్తులకు లభించే అనేక సౌకర్యాలు, సేవలు, అనుభవాలు ఇవన్నీ మనసును మంత్రముగ్ధం చేస్తాయి. ఆపద మొక్కుల వాడికి ఎందరో భక్తులు ఎన్నో రూపాల్లో కానుకలు సమర్పించుకుంటారు. స్తోమత కొద్దీ విరాళాలు ఇస్తుంటారు. తిరుమలతిరుపతి దేవస్థానం కూడా ఇలాంటి భక్తులకు ఇతోధికంగా సౌకర్యాలు కల్పిస్తుంది. దర్శన భాగ్యం నుంచి బహుమతుల వరకు అందించి ఆనందానుభూతులను అందిస్తుంది. 10,000 రూపాయల నుంచి కోటి పైగా అందజేసిన వారికి పలు రకాల సేవలు, దర్శనాలు, రుసుముతో వసతి, ఆశీర్వచనాలు అందజేస్తుంది. ఆ వివరాలన్నీ ఇక్కడ తెలియజేస్తున్నాము. విరాళము 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు. ప్రతి 10,000కు ఒక బిగినింగ్ బ్రేక్ దర్శనం ఉంటుంది. 9 సార్లు అవకాశం ఇస్తారు. విరాళము 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు. ఏడాదిలో ఒకసారి సుపథం ద్వారా 5గురికి దర్శనము, ఒకరోజు వసతి, చిన్న లడ్డూలు 6, అలాగే బహుమానం కింద ఒక దుప్పట, జాకెట్ ముక్క అందజేస్తారు. విరాళము 5 లక్షల నుంచి 10 లక్షల వరకు. ఏడాదిలో 3 సార్లు సుపథం ద్వారా 5గురికి దర్శనము, 3 రోజుల వసతి, చిన్న లడ్డూలు 10, మహాప్రసాదాలు 5, బహుమానం కింద ఒక దుప్పట, జాకెట్ ముక్క అందజేస్తారు. విరాళము 10 లక్షల నుంచి 25 లక్షల వరకు. ఏడాదిలో 3 సార్లు 5గురికి బిగినింగ్ బ్రేక్ దర్శనము, 3 రోజుల వసతి, చిన్న లడ్డూలు 20, మహాప్రసాదాలు 10, అలాగే బహుమానం కింద ఒక దుప్పట, జాకెట్ ముక్క, 50 గ్రాముల ఒక వెండి నాణ్యం ఇస్తారు. విరాళము 25 లక్షల నుంచి 50 లక్షల వరకు. ఏడాదిలో 3 సార్లు 5గురికి బిగినింగ్ బ్రేక్ దర్శనము, ఒకసారి సుపథం ద్వారా అవకాశము, 3 రోజుల వసతి, పెద్ద లడ్డూలు 4, చిన్న లడ్డూలు 5, మహాప్రసాదం 10. మనం కింద ఒక దుప్పట, జాకెట్ ముక్క, 5 గ్రాముల బంగారు నాణ్యము, ఒక వెండి నాణ్యము 50 గ్రాములది అందజేస్తారు. విరాళము 50 లక్షల నుంచి 75 లక్షల రూపాయలు. ఏడాదిలో ఒకరోజు సుప్రభాత సేవ 5గురికి, 3 సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనము, 2 సార్లు సుపథం ద్వారా దర్శనము, అలాగే 3 రోజుల వసతి, పెద్ద లడ్డూలు 6, చిన్న లడ్డూలు 10, మహాప్రసాదం 10, అలాగే బహుమానం కింద ఒక దుప్పట, జాకెట్ ముక్క, ఒక బంగారు నాణ్యము 5 గ్రాములది అందజేస్తారు. విరాళము 75 లక్షల రూపాయల నుండి కోటి రూపాయల వరకు. ఏడాదిలో 2 సార్లు సుప్రభాత సేవ 5గురికి, 3 సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనము, 3 సార్లు సుపథం ద్వారా దర్శనము, 3 రోజుల వసతి, పెద్ద లడ్డూలు 8, చిన్న లడ్డూలు 15, మహాప్రసాదాలు 10.
ఇక బహుమానం కింద ఒక దుప్పట, జాకెట్ ముక్క, ఏడాదిలో ఒక బంగారు నాణ్యం 5 గ్రాములది, ఒక వెండి నాణ్యం 50 గ్రాములది అందజేస్తారు. కోటి రూపాయలకు పైగా విరాళం అందజేసిన వారికి ఏడాదిలో 3 సార్లు సుప్రభాత సేవ 5గురికి, 3 సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనము, 4 సార్లు సుపథం ద్వారా దర్శనము, 3 రోజుల వసతి, పెద్ద లడ్డూలు 10, చిన్న లడ్డూలు 20, మహాప్రసాదాలు 10. ఇక బహుమానం కింద ఒక దుప్పట, జాకెట్ ముక్క, ఏడాదిలో ఒకసారి వేద ఆశీర్వచనము, ఒక బంగారు నాణ్యం 5 గ్రాములది, గ్రాముల ఒక వెండి నాణ్యము అందజేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానము ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ట్రస్టులకు విరాళాలు అందజేస్తే సెక్షన్ 80G కింద ఇన్కమ్ ట్యాక్స్ నుంచి డిడక్షన్ వస్తుంది. ఆ ట్రస్టుల వివరాలు: శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాద ట్రస్టు, శ్రీ బాలాజీ ఆరోగ్య ప్రసాదిని scheme, Shri Balaji institute of surgery research and rehabilitation for disability trust, SVIMS, SV Bhakti channel, Sarvashreyas trust, SV Pranadana trust, SV go సంరక్షణ ట్రస్టు, ఎస్వి విద్యాదాన ట్రస్టు, వేద పరిరక్షణ ట్రస్టు. విరాళాలన్నీ చెక్కు లేదా డీడీ రూపంలో ఆలయము ఈవో పేరిట అందజేయాలి. నగదు రూపంలో తీసుకోరు. తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చిన ఐడి, పాస్వర్డ్ ద్వారా ఈ సౌకర్యాలను బుక్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు www.tirumala.org ద్వారా తెలుసుకోవచ్చు.
మీరు ఈ వీడియోని ఇష్టపడ్డట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని కోరుకుంటున్నాము.